ఈ వాలంటీర్ రాకముందు చాలా ప్రాబ్లమ్స్, చాలా జాబ్స్ చేసి సఫర్ అయ్యాను. ప్రజెంట్ ఈ వాలంటీర్ జాబ్ ఇచ్చిన జగనన్నకి thanks హార్ట్ఫుల్గా. నా పేరు సాయి గీతిక, మాది నూజివీడు. నేను నెహ్రూపేట సచివాలయంలో వాలంటీర్గా పనిచేస్తున్నాను, సమతానగర్ ఏరియాలో. అంతకుముందు నేను హాస్పిటల్లో చేస్తూ మా ఫ్యామిలీని రన్ చేశాను. వాలంటీర్ వచ్చిన తర్వాత ఈ శాలరీతోనే ఫ్యామిలీని రన్ చేస్తున్నాను. నేను ప్రతి పథకం గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు, వార్డ్కి వెళ్ళి వర్క్ చేసేటప్పుడు, ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఉన్న సమస్య తెలుసుకునేటప్పుడు, మార్నింగ్ 4కే లేచి ఫంక్షన్ ఇచ్చేటప్పుడు వాళ్ళ ఫేస్లో ఉండే సాటిస్ఫాక్షన్ అండ్ హ్యాపీనెస్ చూసి వాళ్ళు నాకు చెప్పారు, అమ్మా నేను ఈ వచ్చే ఫంక్షన్తోనే మా హౌస్ రన్ అవుతుంది అనేసి. సో వాళ్ళ ఫేస్లో హ్యాపీనెస్ చూసి నాకు ఇలా సేవ చేయడం బాగా నచ్చింది.
మాకు ఏదైనా డౌట్ ఉన్నా అడిగిన మొత్తం ఆన్సర్ చెప్పిద్ది ఒకటి. రెండోది ఏమన్నా ఇన్ఫార్మ్ చేయాలంటే ఫస్ట్ వచ్చేసిద్ది. మనకి ఏం కావాలన్నా ముందే వచ్చి చెప్పిద్ది, అన్న పలానా రోజు ఇది ఉంటుంది, పలానా రోజు ఇలా రావాలి మీరు ఇక్కడ రండి అని చెప్పి ఇన్ఫార్మ్ చేస్తుంది. మొన్న నాకు ఏదో సచివాలయంలో పని ఉంది, సచివాలయం పని ఉందంటే తనే వచ్చింది, వచ్చి చేసి పెట్టింది.
మా ఇంట్లో మా డాడీ లేరు. సో మా మమ్మీకి డాడీ లేనందుకు ఫింక్షన్ వస్తుంది, నాకు హ్యాండిక్యాప్డ్ ఫింక్షన్ వస్తుంది. ప్లస్ వాలంటీర్ శాలరీతో ఫింక్షన్తో మా హౌస్ రన్ చేస్తున్నాము. ఇంకా జగన్ గారు ఇచ్చిన పథకాల్లో మాకు హౌస్ సైట్ వచ్చింది, ప్రజెంట్ దాంట్లోనే ఉంటున్నాం. మమ్మీకి చేయూత డబ్బులు వచ్చింది. ప్లస్ వాలంటీర్ ప్రతి ఇయర్ ఉత్తమ వాలంటీర్ అవార్డు 10,000 వస్తుంది. ఇలా వీటితో సీఎం సార్ పెట్టిన పథకం వాలంటీర్ వల్ల మా ఇల్లు రన్ అవుతుంది శాలరీతో.
అంగవైకల్యం అయినా కానీ ఏవైతే వచ్చినాయో ప్రభుత్వం ద్వారా అన్ని పథకాలు కూడా ఈ 3 చక్రాల బండితోనే ప్రతి ఇంటికి వెళ్ళి అందరికీ వచ్చేటట్టుగా చేసి మంచి వాలంటీర్గా పేరు తెచ్చుకుంది.
నాకు ఈ వాలంటీర్ ఉన్నదానికంటే ఇంకా వాళ్ళ కళ్ళల్లో హ్యాపీనెస్ చూసే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది ఒక జాబ్లా కాకుండా నేను వాళ్ళకి హెల్ప్ చేసే సేవలా ఫీల్ అవుతున్నాను. నాకు అలా హెల్ప్ చేయడం అంటే చాలా ఇష్టం. ఫస్ట్ నుంచి కూడా నేను బాగా చదువుకోవాలి, ఒక మంచి పొజిషన్కి వెళ్ళి చాలామందికి హెల్ప్ చేయాలనుకున్నాను. నాకు సీఎం సార్ ఈ విధంగా అవకాశం ఇచ్చారు ప్రజలకి సహాయం చేయమని. సీఎం సార్ రాకపోయి ఉంటే, ఈ వాలంటీర్ జాబ్ ఇవ్వకపోయి ఉంటే నేను వాళ్ళ ఫేస్లో అంత హ్యాపీనెస్ చూసేదాన్ని కాదు. ఈ వాలంటీర్ ప్లేస్లో ఈ స్థానం ఇచ్చినందుకు జగన్ గారికి thanks. నాలాంటి ఎంతో మందికి సాయం చేశారు, ఎంతో మంది నిరుద్యోగులకి జాబ్స్ ఇచ్చారు. వాళ్ళందరూ అలా సాటిస్ఫై అవ్వడానికి, హ్యాపీగా ఫీల్ అవ్వడానికి కారణం CM sir. Thanks to CM sir.